దేవుడు అంటే ఎలా ఉంటాడు ఆయన, ఆయన శక్తి ఏంటి, ఆకాశ మహాకాశములకు సృష్టికర్త ఆయన. ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలాగా హై ఇల్రా అంటే వచ్చేయడానికి అలా ఉండదు. ఆయన ఏంటో అర్థం చేసుకోవడానికి ఒకసారి ప్రకృతిలో తిరిగి రండి కొన్నాళ్ళు, సముద్రం దగ్గరికి పోండి. ఎవరి మాట ఇందది? ప్రెసిడెంట్లు వెళ్ళినా, ధనవంతులు వెళ్ళినా, కుబేర్లు వెళ్ళినా ఎవరి మాటకి అది లోబడదు, ఎవరిని లెక్క చేయదు, ఒక్క ప్రభు మాటకు తప్ప. ఆకాశాన్ని చూడండి, ఎవరి మాటకి లోబడదు, భయపడదు. ఆకాశమాలకించని ఆయన రావాలి, భూమి చెవియొగ్గని ఆయన రావాలి, ఆయన మాట వింటది. ఇంత గొప్ప ప్రకృతిలో మనం బ్రతుకుతున్నాం. సో ఈ ప్రకృతిని అర్థం చేసుకోవడానికి ఇంకా మన మట్టి బుర్రలకి జ్ఞానం సరిపోలేదంటే మీరు నమ్మండి. ఆయన అర్థం చేసుకోవడం, ఆయన్ని వశీ వశీకరణం చేసుకోవడం, ఆయన మనతో ఉండడం అది అంత ఈజీ కాదు. షోలు వేసేస్తే షో వేసినప్పుడల్లా వచ్చేయాలి, గుర్తుపెట్టుకో. మరి టైం ఇస్తున్నాను నీకు, ఎన్ని గంటలకి? ఒంటి గంటకు షో వేస్తాడు. ఈ షోలు వేసే వాళ్ళందరూ షోలు వేస్తా ఉంటే ఆయన, బాబయ్య మీరు ఎప్పుడు షో వేస్తే అప్పుడు వచ్చేస్తాను బాబయ్య. ఆయన కాదు మన ప్రభువు. ఆయనకు నువ్వు నచ్చితే ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ ఆయన ప్రత్యక్షత ఉంటది.